अक्टूबर अक्टूबर पद्धति सर और लास्ट इयर सर चुड़ैल सर मार्च में तो मार्च में तो रिकॉर्ड ऑस्टिन देते हीरोज़ पानो मार्च में तो ऑनलाइन रिकॉर्ड है तीस ये दो और चेसियली तेल आप तीस को तेल नहीं ये दो रखोगे तो चेसे से बंदी पेटे Really just the Thank you. Sorry. నమస్కారం అండి నా పేరు కోడి రామారావు మా నాన్నగారి పేరు కోడి రామస్వామి రామయోగ గృహంలోనే మా నాన్నగారు పంతొమ్మిది వందల నలభై ఆరులో భూములు కొన్నారు మా భూమి సర్వే నెంబర్ పదమూడు బై రెండు పదమూడు బై రెండు వాటి మీద మీ పండించి మేము జీవిస్తున్నాము నేను రాగా రాగానే ఇప్పుడు మా కష్ట కష్టాలు మా బాధలు మాకు మా శ్రమలు ఏడియో ఆఫీసుల మందులా చెప్పుకోవడానికి వచ్చాము ఇప్పుడు మాకు ఈ పంతొమ్మిది వందల ఎనభైలోనే మా నాన్నగారు మా అమ్మగారికి వీలు రిజిస్టర్ చేసి మా అమ్మగారి పేరుని ఇచ్చారు అమ్మగారికి ఇచ్చిన తర్వాత మా నాన్నగారు మా నాన్నగారు చనిపోయారు మా అమ్మగారి దగ్గర నుండి మా నాన్న మా మా వాళ్ళందరూ నా పేరులో రిజిస్టర్ చేశారు ఆ భూమిని పక్కు విడదాలు రిజిస్టర్ చేశారు అయితే ఒక ఎంఆర్ రాజాని పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆయన పోటీ డాక్యుమెంట్స్ చేసుకుంటాం మా భూమి కోసం అంట అది మాకు తెలీదు ఆయన చేసుకున్న తర్వాత కొంత రోజుల్లోనే ఏ ఎస్కే చక్రవర్తి అనేది ఆయనకి ఆయన అతను పంతొమ్మిది వందల తొంభై ఐదు మెంబర్ ఆయన ఏం చేస్తానంటే మాకు గతంలోనే సివిల్ కోర్టు భీము సివిల్ కోర్టులో క్రిమినల్ కేసు చేశారు క్రిమినల్ కేసు చేస్తే కోర్టు అంతా ఎర్ప్లైన్ చేసి ఆయన పెట్టిన డాక్యుమెంట్ అంతా మా డాక్యుమెంట్ చూసి ఆయన డాక్యుమెంటుకి ఆయన కేసు కొట్టేశారు భీముల కోర్టులో క్రిమినల్ కేసు ఆ కేసు మాకే ఇచ్చారు ఎలాండి మీరు ఎస్ఈ వాళ్ళు మీరు భూములు కొనుక్కొని మీరు వాటి మీద జీవిస్తున్నారు మీరు వెళ్ళి మీ పంటల మీద పని జీవించాలని చెప్పారు అలాగనే జీవిస్తారు మళ్ళీ కొంత రోజుల్లోనే ఈ మా భూముల మీదకి వచ్చి మాకు ఇబ్బందులు పెడుతున్నారు మా మా భూముల మీద ఉండవలసినవి ఇది కూడా ఆయన కోసేషన్ చేస్తారు మాకి మా భూమి ముందు ముందే చెప్పండి మా భూమి తాలూకా డాక్యుమెంట్లు ఉన్నాయి ఇది ఖాతా డాక్యుమెంట్ ఒకటి మరొక ముప్పై ముప్పై మూడు మరొక డాక్యుమెంట్ అది రెండు వందల ఇరవై ఎనిమిది ఇవన్నీ విన్న తర్వాత ఈ ఎమ్ మన ఎంఆర్ ఆఫీస్లోనే ఆన్లైన్ పాస్బుక్లు కన్నడంగలు మా భూమితాలు అన్ని ఇచ్చారు ఉన్నాయి మన దగ్గర ఆయన అయిపోతారు ఈ ఈ చక్రవర్తి అనేది మాకు భూమి మీదకి చాలా ఇబ్బంది అది పోలీస్ డిపార్ట్మెంట్ పవర్ పట్టుకొని మేము చూస్తే ఎస్ఈ వాళ్ళని దరిద్ర వాళ్ళని ఈ విధంగా చేస్తాను నా పేరు కొడు సంజీవరావు ఆయన నా నాన్నగారు కొడు రామారావు ఈ భూమి ఈ రోజు క్రోను దీని తాలూకా వన్ బి అవుని దీని తాలూకా అడంగల్ అవుని దీని తాలూకా భీమిలిపట్నం రెవెన్యూ డిపార్ట్మెంట్ రెండు వేల ఇరవై రెండులో నా నాన్నగారికి అన్ని రకాలుగా విచారించి ఆయన పేరు మీద అన్ని రకాలుగా సరవణా చేసిన జరిగింది కానీ ఈ భూమి తాలూకా గతంలో మనం వెళ్తే నా తాతగారు ఆయన నాన్నగారు కోరు రామస్వామి గారు ఈ భూమి కొనడం జరిగింది పంతొమ్మిది నలభై ఆరులో ఆయన భూమి కొన్నా జరిగింది తర్వాత ఆయన ఆయన జీతకాలంలో ఆయన నా గారికి రిజిస్టర్ ఇచ్చారు పంతొమ్మిది ఎనభైలో తర్వాత ఆయన చనిపోయారు చనిపోయిన తర్వాత నా నాన్నగారు నా నాన్నగారు తాలూకాలో పెద్దోళ్ళు మా ఇంట్లో పెద్దోళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెళ్తే అక్కడ ఏం తెలిసిందంటే ఎంఆర్కే రాజుగారు అనే ఒక వ్యక్తి ఆయన ఆ భూమిని కొనుక్కున్నా నేను కొన్నానని ఆయన కొనుక్కున్నానని తెలియపరిచారు ఎలా కొనుక్కున్నారు అంటే వీళ్ళు కుటుంబం చాలామంది అంటే తొమ్మిది మంది వీళ్ళు తొమ్మిది మంది కొడుకులకి కూతురుకి తెలియకంటే ఎలా కొన్నారు అంటే జబర్దస్తి చేసి కొనుక్కున్నారా లేదంటే దళితుల భూమి మేము మందు పోసుకొని కొనుక్కున్నారా అని ఇది మాకు చాలా డౌట్ఫుడ్గా ఉంది తర్వాత ఆ ఫోర్ జీ డాక్యుమెంట్ నుంచి ఆయన ఎస్ చక్రవర్తి అని ఒక ఆయనకి అమ్మారు తర్వాత ఎస్ చక్రవర్తి అనే వ్యక్తి నా నాన్న మీద వాళ్ళ పెద్దోళ్ళ మీద క్రిమినల్ కేసు భీమిలపట్నంలో పెట్టి జరిగిందండి తర్వాత రెండు వేల పదిహేనులోనే ఆ కేసు ఏమో కోర్టు వారు కొట్టేశారు ఆయన పై కోర్టుకి వెళ్ళాలా పై కోర్టుకి వెళ్ళిపోతే ఆయన రెవెన్యూ కోర్టులో వెళ్ళాలా రెవెన్యూ కోర్టుకి వెళ్ళిపోతే ఆయన సివిల్ కోర్టుకి ఎక్కాలా దిస్ ఈజ్ ద టోటల్లీ సివిల్ మ్యాటర్ ఆయన ఏం చేస్తున్నారంటే వీళ్ళు దళితులు వీళ్ళ దగ్గర ఫైనాన్షియల్ స్టేటస్ చాలా వీక్గా ఉంటుంది నేను ఏదో రకంగా నిన్ను పోలీసు వాళ్ళకి పట్టుకొని నిన్ను బెదిరించి ఈ భూమి లాక్కుంటామని ఒక నిర్దిద్దోస్తం నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన పెట్టుకున్న జరుగుతుంది ఆయన ఆ కేసు కొట్టిన తర్వాత కూడా ఆయన సైలెంట్గా ఉన్నారు సైలెంట్గా ఉండిన తర్వాత ఆ భూములోనే వీలే పండించుకొని వీలే సాగు చేసుకొని వీలే ఉండేవారు తర్వాత రెండు వేల ఇరవైలోనే నా నాన్నగారు నా నాన్నమ్మగారి దగ్గర నుంచి రిజిస్టర్ వీళ్ళ దగ్గర నుంచి మెలిగిల కుటుంబం దగ్గర నుంచి ఆయన కొనుక్కున్నారు రిజిస్టర్ చేసుకున్నారు ఆయన పేరు మీద తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్లో ముటేజన్ పెడితే ఎంఆర్ఓ గారు వాళ్ళు ఇది సివిల్ కోర్టు నుంచి మనకి డైరెక్షన్ రావాలంటే ఆయన హైకోర్టుకి వెళ్ళి రెవెన్యూ వాళ్ళ మీద స్టే తెచ్చారు స్టే తెచ్చిన తర్వాత ఆయన పేరు మీద ఈరోజు ఆ రోజు ఆన్లైన్ చెప్ జరిగింది మళ్ళీ ఈ చక్రవర్తి చెప్పింది ఆయన ఎస్ చక్రవర్తి చెప్పింది ఆయన ఆయన మళ్ళీ వచ్చారండి మళ్ళీ వచ్చి ఆయన మీద క్రిమినల్ కంప్లైంట్ నా మీద క్రిమినల్ కంప్లైన్ పెట్టి జరిగింది పెట్టిన తర్వాత ఆయన కోను ఆయన మీద ఎఫ్ఐఆర్ కట్టించరిగింది ఆయన కొను కంప్లైంట్ పెట్టారు రెండు ఎఫ్ఐఆర్ జరిగింది రెండు సేమ్ సెక్షన్ జరిగింది కానీ అది అలాగ ఉండు ఉండుగా రీసెంట్లీ రెండు వేల ఇరవై నాలుగులో సడన్గా పోలీసు వాళ్ళు ఆయన ఒక దళితులు పెట్టింది ఎఫ్ఐఆర్ని పక్కన పెట్టేసి ఆయన పెట్టింది ఎఫ్ఐఆర్ని చార్జ్షీట్ ఏమని ఆర్డర్ ఇచ్చడం జరిగింది అది ఆయనకి తెలీదు నాకు తెలీదు మనకి ఏ విచారం లేదు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సడన్గా నన్ను అరెస్ట్ చేశారు నా నాన్నగారికి అరెస్ట్ చేశారు సెంట్రల్ జైల్లో యాభై ఆరు రోజులు రిమాండ్లో పెట్టారండి యాభై ఆరు రోజు యాభై ఆరు రోజులు పెట్టిన తర్వాత ఆ మధ్యలో ఆ ఎస్ చక్రవర్తి చెప్పింది ఆయన పోలీసు వాళ్ళతో సపోర్ట్తో ఆ ల్యాండ్ మీద వెళ్ళి జరిగిందండి ఆ క్రంలో మా కుటుంబ సభ్యులను వాళ్ళకి అడ్డానికి వెళ్తే వాళ్ళకేమో మీరు ఎస్సీ లంజ కొడుకులారా మిమ్మల్ని కొనలాగా జైల్లో పెట్టాలనేది బెదిరించి జరిగింది మ్యాండ్ జరిగిందండి తర్వాత మా కుటుంబ సభ్యులు భీమిలి పోలీస్ స్టేషన్కి వెళ్తే కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ అట్రాసిటీ కంప్లైంట్ ఇస్తే తీసుకోలేదండి అట్రాసిటీ కంప్లైంట్ ఒక దళితుల భూమి మీద ఎక్కి దళితుల్ని జైల్లో పంపించి మళ్ళీ దళితుల భూమిలో ఎక్కితే మళ్ళీ దళితులు వెళ్ళి కంప్లైంట్ పెడితే అట్రాసిటీ కంప్లైంట్ కోను తీసుకోలేదు తర్వాత సిటీ కమిషనర్ పోలీసు వాళ్ళ దగ్గర వెళ్ళారండి అక్కడ కూడాను ఎటువంటి స్పందన ఈ రోజు వరకు లేదు తర్వాత మేము బయటకు వచ్చాం బయటకు వచ్చిన తర్వాత అన్ని రకాలుగా సిటీ కమిషనర్ గారికి ఒకసారి వెళ్ళి కలిసాం కనీసము మా విజ్ఞతి చూడలేదు మా డాక్యుమెంట్ చూడలేదండి ఎందుకంటే మేము దళితులు దళితులంతా దొంగోలు అని లక్క తప్ప కనీసం మీ వీళ్ళ దగ్గర ఏముంది దిస్ ఈజ్ అ టోటలీ సివిల్ నేచర్ ఇది క్రిమినల్ కాదు మేము పక్కడో ల్యాండ్ కానీ ఈ ల్యాండ్ కానీ వాడ ల్యాండ్ మీద వెళ్ళలేదు వీళ్ళు గతం నుంచి పోరాటం చేస్తున్నారు ఆ ల్యాండ్ మీద ఆ ల్యాండ్ మీద మేము బతుకుతున్నాం మా ల్యాండ్ ఏం చేస్తున్నానంటే ఆ చక్రవర్తి చెప్పింది పెద్ద ఆ పోలీసు వాళ్ళకి అడ్డంగా పెట్టుకొని ఆ ల్యాండ్ ఈ రోజేమో కబ్జా చేయడానికి సిద్ధంగా ఉన్నారు